బాబర్ స్వామి అంటే ఎవరు? ఈ బాబర్ స్వామి వారి గురించి ఏమైనా చెప్పడం జరిగిందా? ఈ వావర్ కాదండి, బాబర్ అని అంటారు. భూతగణాధిపతి అనమాట ఈయన. కృతత్రేతాద్వాపరయుగం నుంచి స్వామివారి యొక్క అంగరక్షకుడుగా బాబరన్ ఉన్నాడనమాట. ఆ బాబరన్నే స్వామివారి సైన్యాధ్యక్షుడు కూడా. ఇది వేద ప్రమాణంతో ఉంది, దాన్ని మతంతో మార్చుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇతను బాబరన్ అనేవాడు భూతగణాధిపతి కాబట్టి చక్కగా శాస్త్రంలో చెప్పబడింది. శరణమయ్యప్ప. అంటే ఆగమశాస్త్ర ప్రకారం అయ్యప్ప స్వామికి ప్రతిష్ట అయినటువంటి స్వామివారికి శబరిమలలో నిత్య కైంకర్యాలు ఉంటాయా, లేదా ఏమైనా స్పెషల్గా ఏమైనా పూజ ఉంటుందా అంటే, శబరిమలలో అయ్యప్ప స్వామి వారి యోగ నిద్రలో ఉన్నారు. అందుకే స్వామివారి శరీరం ఉష్ణంతో ఉంటుంది కాబట్టి ఆజ్యంతో స్వామివారికి అభిషేకం చేసి చల్లబరచాలనే దానికోసం ఎవ్రీ నెల మాసం యొక్క మొదటి రోజు నుంచి ఐదో రోజు వరకు పూజలు జరుగుతాయి అక్కడ. ఇది ఒక పద్ధతి. మన యొక్క ఊర్లో నిత్య పూజల ప్రకారం మేము పూజ చేసుకుంటాం, ప్రతిష్ట చేస్తున్నాం కాబట్టి మన ఊర్లో అంతా మూడు వందల అరవై రోజులు పూజ చేస్తున్నాం. శబరిమలైకి ఆ నియమ నిబంధనలతో ఆ మాల మొదటి రోజు మాసం యొక్క మొదటి నుంచి ఐదు రోజులు, మండల కాలంలో అరవై రోజులు జరపబడుతుంది. మిగతా సుమారుగా నూట అరవై రోజులు, నూట నలభై ఐదు రోజుల దాకా శబరిమలలో నిత్య పూజలు ఉండవండి. శరణమయ్యప్ప.